హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. కవితక్క పింక్ బుక్లో వాస్తవం digital paper, Vastavam website, vastavam YouTube, అంటే మొత్తానికి వాస్తవం పేరుని ఎక్కించారు. దండుగుల శ్రీనివాస్ యాజ్ ఎ జర్నలిస్ట్గా, వాస్తవం జర్నలిస్ట్గా నా పేరు దాంట్లో ఎక్కింది. ఇది ప్రకటించింది ఎవరో కాదు, ఆమె పిఏ ప్రవీణ్ రావు అని నిజామాబాద్కి సంబంధించిన ఒక పిఏ తన ఫేస్బుక్ వాల్ మీద నేను రాసిన వార్త, అక్క ఒక్క బుక్ కాదక్క నాలుగు బుక్కులు మెయింటైన్ చేయాలి అనే శీర్షికన కవిత గురించి ఆమె మాట్లాడిన మాటల గురించి ఉటంకిస్తూ ఉదాహరిస్తూ ఆ మాటలకు పింక్ బుక్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం, మీ అందరి ఎవరైతే బీఆర్ఎస్ కార్యకర్తల మీద ప్రతీకార దాడులు, కేసులు, అక్రమ కేసులు పెడుతున్నారో ఆఫీసర్లు కావచ్చు, కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, అందరి పేర్లని పింక్ బుక్లో ఎక్కిస్తున్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరి సంగతి చూస్తామని కవిత, ఎమ్మెల్సీ కవిత మాట్లాడిన మాటలు ఆమె రెండుసార్లు అన్నది ఆ మాట, రెండు మూడు సార్లు. అయితే లేటెస్ట్గా ఆమె మొన్న మాట్లాడిన ఈ పింక్ బుక్ గురించి మరోసారి మాట్లాడింది. దాని మీద రామురావు అనే ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు, బీఆర్ఎస్ అభిమాని, కేసీఆర్ అభిమాని, బీఆర్ఎస్ సోషల్ మీడియా వారియర్ కూడా, అతను ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ శ్రేయభిలాషి కూడా. అంటే ఏవైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలు ఎత్తి చూపిస్తూ మన వాళ్ళు తప్పు చేశారు, కేసీఆర్ ఇట్లా చేశాడు, కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావద్దు, మేధావులు ఆ మేధావులతో చర్చ వదిలి బయటకు రండి, జనాలతో కలవండి, జనానికి టైం ఇవ్వండి, అట్లా అంటే ఒక మంచి అర్థవంతమైన ఒక సూచనలు చేస్తూ పార్టీ బాగు కోసం కొంతమంది ఉన్నారు. దాంట్లో కొద్దిమందిలో రామురావు అనే వ్యక్తి కూడా పార్టీ పట్ల కాంగ్రెస్ బలమేంది, బలహీనత ఏంది, బీఆర్ఎస్ బలమేంది, బలహీనత ఏంది, ఎట్లా బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావాలనే విషయంలో కొంత సద్విమర్శలు, చురకలు అట్లాంటివి చేస్తూ వస్తుంది. దాంట్లో భాగంగా కవిత మీద కూడా అతడు కామెంట్ చేశాడు. ఏమని అతడు ఇంకా కొంతమంది ఏమని చేశారంటే, ఒక బుక్తో పాటు మరో బుక్కు ఉద్యమకారుల అన్యాయం జరిగిన ఉద్యమకార ఉద్యమకారుల కోసం, ఇంకో బుక్కు పార్టీ గురించి, కేసీఆర్ గురించి, మీ గురించి తపనబడి తమ ఆస్తుల్ని ఆర్థిక కర్పూరంలా మొత్తం నష్టపోయిన, కరిగించుకుని నష్టపోయిన వారి కోసం ఇంకో బుక్కు, పదవులు రాక పదవుల కోసం వేచి చూసి చూసి పదేళ్ల పాటు అధికారంలో ఉన్న, రెండు టర్ములు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ టైంలో మాకు ఇస్తాడేమో కేసీఆర్ ఇస్తాడేమో, కేటీఆర్ ఇస్తాడేమో, కవిత ఇస్తాడేమో అని ఎదురు చూస్తూ వచ్చిన బీఆర్ఎస్ సిన్సియర్ కార్యకర్తలకు, ఒక కమిట్మెంట్ కార్యకర్తలకు పదవులు లేక విసిగి వేసారిపోయి దిక్కు దివానా లేకుండా ఉన్న వాళ్ళ పేర్లు కూడా ఇంకో బుక్లో రాయండి అని ఒక విమర్శనాత్మకంగా, అంటే ఒక సెటరికల్గా అతను రాసిన ఆ పోస్టు దాన్ని కొంత వైరల్ అవుతున్న సందర్భాన్ని కూడా తీసుకొని వాస్తవం పేపర్లో, వాస్తవం డిజిటల్ న్యూస్లో, వాస్తవం వెబ్సైట్లో ఆ వార్త వచ్చింది. ఏమనంటే ఏదో హెడ్డింగ్ మీద అక్క ఒక్క బుక్ కాదక్క నాలుగు బుక్కులు మెయింటైన్ చేయాలి అని ఆ శీర్షికన పెట్టి రాసిన దాంట్లో పర లోపల ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే ఒక విమర్శనాత్మకంగా ఉంది. అంటే అప్పుడు మీరు ఉన్నారు కానీ పట్టించుకోలేదు. పార్టీ ఓడిపోవడానికి కారణం, కేసీఆర్ ఫామ్ హౌస్ పరిమితం కావడానికి కారణం ఎక్కడ ఉన్నాయి మన లోపాలు, అవి గుర్తెరగకుండా అవతలోడు ఇన్ని హామీలు ఇచ్చిండు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు, జనాల్ని మోసం చేసిండు, జనాలు పిచ్చోళ్ళు అయిపోయారు, జనాలు నమ్మిండ్రు, అబద్ధాలు నమ్మేసిండ్రు తప్ప మా మీద కోపంతో అంటే ఇవే వల్ల వేస్తూ వస్తూ ఉంటే ఎవరు నమ్మే పరిస్థితులు. ఇట్లాంటి ఒక విమర్శల్ని, ఒక ప్రశ్నల్ని, ఒక నిలదీతల్ని, ఆ లోపాలని కూడా స్వీకరించకుండా, ఆహ్వానించకుండా వాళ్ళ మీద ఎదురుదాడి తిరిగే పరిస్థితికి కవిత కూడా వచ్చింది. బెదిరింపు ధోరణికి, బ్లాక్మెయిల్ రాజకీయాలకు దిగిందనే విషయం తేటతెల్లమైంది. ఏంటంటే ప్రవీణ్ రావు అనేటోడు కవితకు దగ్గర, వాళ్ళ కులము అదే కులము, పిఏ కూడా మీడియాని మొత్తం, నిజామాబాద్ మీడియాని మొత్తం సమాచారం అందించే ఒక పిఆర్ఓ ఉన్నప్పటికీ కూడా నిజామాబాద్లో మొత్తం మీడియాతో టచ్లో ఉంటున్నాడు. ప్రెస్ మీట్ పెడితే అతడే ఫోన్ చేసి చెప్తాడు. అతడు తన వాళ్ళపై పెట్టిన ఏంటంటే, ఒరేయ్ దండుగుల శ్రీనివాస్ అంటే నేను నీట్లాంటి లుచ్చగాళ్ళ కోసమే రా జర్నలిజం ముసుగులో జర్నలిజం ముసుగులో నువ్వు చేస్తున్న ఈ బ్లాక్మెయిల్ దందాలు ఇదంతా కూడా ఇవన్నీ ఉన్నాయి మీకు, అంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతావు నువ్వు, నీలాంటి లుచ్చగాళ్ళ పేర్లే మొదట ఎక్కిచ్చేది అని చెప్పి నా పేరు ఎక్కిచ్చేశాడు. అంటే ఒక రకంగా కవిత కవితకు వాళ్ళందరికీ శరత్ అని వాళ్ళందరికీ ట్యాగ్ చేశాడు. మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డికి, కవిత పిఏ, ఇంకో పిఏ శరత్కి, ఇంకో పిఆర్ఓ రాజేష్కి, ఇంకెవరెవరికి అందరికీ ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో నా పేపర్ డిజిటల్ మీడియాకి సంబంధించిన నేను రాసిన పేపర్ క్లిప్పింగ్ని పెట్టుకుంటూ అతడి పైత్యపు మాటలు, బ్లాక్మెయిలింగ్ అంటే కవిత సపోర్ట్తో ఏమనంటే ఒరే లుచ్చాగా అని మాటలు, అంటే ఇష్టం వచ్చిన మాటలు, నీలాంటి లుచ్చాగాలను ఎక్కిస్తున్నాం అంటే నా పేరు ఎక్కిచ్చేసిండు. వాళ్ళ ఆమోదం తీసుకొని, కవిత ఆమోదం తీసుకొని నా పేరు ఎక్కిచ్చేసిండు. అసలు విషయం ఏంది వార్తలో? మీ పార్టీ శ్రేణులే కవిత గతంలో చేసిన పొరపాట్లను ఎత్తి చూపిస్తున్నారు. అవును, ఇప్పుడు ఎంతమంది ఉద్యమకారులని మీ ఎమ్మటి తిప్పుకుంటున్నారు, వాళ్ళకి ఏం భరోసా ఇచ్చిండ్రు, ఏం చేశారు, ఎవరైనా నష్టపోతే వాళ్ళ కుటుంబాలకు ఎట్లాంటి ఆదుకున్నారు, పదవులు ఏమైనా ఇచ్చిర్రా, ఉద్యమంలో కుటుంబం రోడ్డున పడితే పోలీస్ స్టేషన్లకు పోయి కేసుల పాలైన వారికి ఎటువంటి ఆర్థికంగా ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళకి సపోర్ట్ ఎట్లా దొరికింది పదేళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం? అవన్నీ లేవు కాబట్టి వాళ్ళ లోపల ఉన్న ఒక రకమైన ఆవేదనని వెలిబుచ్చుతున్నారు. ఇప్పుడు అందరినీ కొడితే మీ పేరు ఎక్కిస్తాం, మీ సంగతి చూస్తామని ఒక కక్షపూరిత, ఒక బెదిరింపు ధోరణి రాజకీయాలు చేస్తున్న కవితని అదే పార్టీ నేతలు సరే అది ఓకే, అది వదిలిపెట్టండి, మమ్మల్ని ఎవరు కొడతారు కానీ కక్షపూరితంగా ఎవరు ఏం కొట్టే పరిస్థితి ఏం లేదు, కానీ ముందైతే అన్యాయం అయిపోయిన నీ వల్ల అన్యాయం అయిపోయిన ఒక మూడు కేటగిరీస్ని వాళ్ళకు కూడా సపరేట్ బుక్లు పట్టి వాళ్ళ పేరు రాసుకుని అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేయండి అంటున్నారు వాళ్ళు. నీ కొట్టుడు సంగతి, కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని టార్గెట్ చేసిన సంగతి మీ పింక్ బుక్లు ఎక్కించుకోండి. ఇంకో మూడు పింక్ బుక్లు, ఆ పింక్ బుక్లలో ఒక ఉద్యమకారులది వాళ్ళ పేరు రాయండి, అన్యాయం అయిపోయిన ఉద్యమకారులు, ఆస్తులు కరగదీసుకున్న వాళ్ళ పేరు రాయండి ఇంకో బుక్లో, పింక్ బుక్లో. ఇంకో బుక్లో పదవులు లేక పదవుల కోసం చూసి చూసి నాకు ఏదైనా చిన్న పదవి, పార్టీ పదవో ప్రభుత్వ పరంగా పదవి వస్తుంది అనుకుని ఇప్పటివరకు పార్టీ పదవులు లేవు. ఒక మాజీ ఎమ్మెల్యేనే జిల్లా అధ్యక్షుడు, ఇంకెవరకు అది చేసిన వాళ్ళకి వెనక చెంచగిరి చేసిన వాళ్ళకు, చుట్టూ తిరిగేటోళ్ళకు మాత్రమే ఇచ్చి నిజమైన ఉద్యమకారులకు, పార్టీ కమిటెడ్గా పనిచేసే వాళ్లకు, కేసీఆర్ అభిమానులకు, పార్టీ అభిమానులకు చేసింది ఏమి లేదని అతడు ఆ పార్టీ శ్రేయభిలాష్ అన్న మాటలు ఆ వైరల్ అవుతున్న వైనం సోషల్ మీడియాలో తీసుకొని వార్త రాస్తే ఈరోజు అంటే మేము ముందు నాగలి చక్కకపోతే వెనక నాగలి చక్కకపోతుంది అన్నట్టు ఆమెనే చక్కకపోతలేదు కాబట్టి ఆమె ఆమోదం తీసుకొని వాడు నా పేరు ఎక్కించుకున్నాడు ప్రవీణ్ రావు. ఒరే దండుగుల శ్రీనివాస్ లుచ్చాగా నీ పేరు ఎక్కిస్తున్నాం అన్నాడు. అంత పైత్యంతో ఉన్నారు, అహంకారం ఇంకా దిగలేదు. అంటే నిలదీతల్ని, ప్రశ్నల్ని, లోపాల్ని వాళ్ళు స్వీకరించే పరిస్థితులు లేరు, వాళ్ళు మారే పరిస్థితులు లేరు. వాడు బట్టలు కూడా తీసుకొట్టే తన్ని రోజులు దగ్గరకు వస్తున్నాయి అంటున్నాడు నన్ను. మరి ఇంకా వాళ్ళు ఇప్పటికీ అధికారంలో ఉన్నారనుకుంటున్నట్టు, ఒక కేటీఆర్ అనుకున్నట్టు, ఒక కేసీఆర్ అనుకున్నట్టు, ఒక కవిత అనుకున్నట్టు, వాళ్ళ పిఏ కవిత పిఏ బచ్చగాడు కూడా అదే అనుకుంటున్నాడు. ఇంకా వాళ్ళు మారరా అనే పరిస్థితి బయట కనబడతా ఉంది.